అప్పు, కవి ఇద్దరూ రాజ్ గురించి, రాజ్ గొప్పతనం గురించి కావ్యకు వివరంగా చెప్తూ ఉంటే కావ్యతో సహా అంతా షాక్ అవుతారు. బావగారికి నిజం చెప్పేసి మా గుండెల్లో భారం దించుకున్నాం, కానీ ఆ క్షణం నుంచి నీకు నిజం చెప్పలేక అనుక్షణం అల్లాడిపోయారక్క బావగారు అని అప్పు కన్నీళ్లతో చెప్తుంది. కవి కూడా రాజ్ గురించే మాట్లాడుతూ ఉంటాడు. కావ్య కళ్లల్లో పశ్చాత్తాపం కనిపిస్తుంది. కావ్య పశ్చాత్తాపంతో రాజ్ వైపు చూస్తుంది. నిన్ను కాపాడుకోవడం కోసం నీ కడుపులో పెరుగుతున్న వారసుని కూడా వదులుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆఖరికి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు కూడా నీకు నిజం చెప్పేయాలని మేము ఆలోచించాం. కానీ అన్నయ్య పడుతున్న తపన చూసి మేము మౌనంగా ఉండిపోయాం. నువ్వు చెప్పిందంతా నిజమే అక్క. నీకు అబార్షన్ చేయించడానికి నీకు చెప్పకుండా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. పైగా జ్యూస్లో టాబ్లెట్స్లు కలిపి అందరి ముందు దోషిగా నిలబడ్డారు. కానీ వారసులు కావాలని భార్యలను టార్చర్ చేసే మనుషులున్న ఈ రోజుల్లో బావగారు నీకోసం ఆలోచించి అంతటి త్యాగానికి సిద్ధమయ్యారు. నిజంగా బావగారు చాలా గ్రేట్ అక్క, చాలా గ్రేట్. అలాంటి మనిషిని నువ్వు ఇంకా ఇంకా బాధ పెట్టకు, తప్పు పట్టకు అంటూ అప్పు చెప్తూ ఉంటే కావ్య అల్లాడిపోతుంది. అన్నయ్య, నువ్వు చేస్తున్నది తప్పు అంటే అన్నయ్య ఏమన్నాడో తెలుసా వదినా? రే, అది నన్ను అసహించుకున్నా పర్వాలేదు, ప్రాణాలతో ఉంటే చాలరా అన్నాడు అనంటాడు కవి. అది విని అంతా రాజు వైపు జాలిగా చూస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా నిజం చెప్పేవాడు కాదు బావ, నోరు జారి చెప్పేశాడు. నిజానికి ఈ సంఘటన జరగకుండా ఉండి ఉంటే నీకు నిజం చెప్పకుండానే ఉండేవారు. నీకు శత్రువుగా మిగిలినా అనుకున్నది సాధించడానికి ప్రయత్నించేవారు అని అప్పు చెప్తుంది. వెంటనే సుభాష్, రాజ్, నువ్వు మా కొడుకైనా నిన్ను అర్థం చేసుకోలేకపోయాన్రా, చాలా నిందించావురా, మమ్మల్ని క్షమించగలవా అంటాడు బాధగా. వెంటనే ఇందిరాదేవి, ఒరే రాజ్, మీ తాతయ్యకి నువ్విచ్చిన మాట తప్పుతున్నావు అనుకున్నాను, కానీ ఈ రోజు నువ్వు అందరి ముందు దోషిగా నిలబడ్డావంటే నాకు బాగా అర్థమవుతోందిరా. మీ తాతయ్య విలువల్ని అందనంత ఎత్తులో నిలబెట్టావు, దుగ్గిరాల నిజమైన వారసుడు అనిపించుకున్నావురా అనంటుంది. ఇక అపర్ణాదేవి అయితే కన్నీళ్లతో, నిన్ను నానా మాటలు అంటున్నా మనసులో ఇంత బాధ పెట్టుకుని పైకి ఎలా ఉంటున్నావురా, నన్ను క్షమించరా రాజ్ అంటుంది ఆవేదనగా. ఇంతలో సీతారామయ్య, రాజ్ వయసు అనుభవాన్నిస్తుంది, కానీ తెలివితేటలు ఎందుకివ్వదో నాకు అర్థం కావడం లేదురా. అందుకే నువ్వు పడుతున్న బాధని అర్థం చేసుకోలేకపోయాను. నిజంగా ఈరోజు నిన్ను చూసి గర్వపడుతున్నాన్రా అంటాడు బాధగా. కనకం కూడా రాజును జాలిగా చూస్తుంది. కావ్య కన్నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బాధగా. కావ్య వెళ్ళిపోయిన తర్వాత, కానీ ఇప్పుడు చెప్పి ఏం ప్రయోజనం తాతయ్య, జరగాల్సిన దారుణం జరిగిపోయింది అంటాడు రాజు బాధగా. అంటే 5 నెలలు దాటిపోయాయా అనే దానిపై స్పష్టత లేదు. కావ్య గదిలోకి వెళ్లి రాజు తీరును, ప్రతి మాటను తలుచుకుంటుంది. ఇంతలో రాజు వస్తాడు. నన్ను ప్రాణాలతో దక్కించుకోవడం కోసమే ఇలా చేశారా అంటూ కావ్య పైకి లేచి రాజునే చూస్తూ ఉంటే రాజు మౌనంగా ఉంటాడు. కన్న బిడ్డని కూడా వదులుకునేంత ప్రేమ ఉందా అండి నా మీద? నన్ను కాపాడుకోవడం కోసం ఆ దేవుణ్ణి ఎంతగా ప్రాధేయపడ్డారో అర్థమవుతోంది.
అంటుంది బాధగా. నీకు తెలీదు కళావతి, ఆ దేవుణ్ణి ఎంతగా ప్రార్థించానో నీకు తెలీదు అని రాజ్ ఎమోషనల్ గా పాట అందుకుంటాడు. నిత్యం ఏకాంత క్షణమును అడిగా, యుద్ధం లేనట్టి లోకాన్ని అడిగా అంటూ ఎమోషనల్ గా ఆక్రోశంగా పాట పాడుతూ ఉంటాడు. రాజ్ ఆవేశంగా ఆ పాట పాడుతూ కావ్యని పట్టుకుని అటు ఇటు తిరుగుతూ పాట పూర్తయ్యేసరికి గుమ్మం దగ్గరే కూలబడి బాగా ఏడుస్తాడు. ఏడ్చి ఏడ్చి మూర్చబోతాడు. కావ్య పరుగున వచ్చి రాజును పట్టుకుని యాండి యాండి అని ఏడుస్తుంది. అక్కడితో సీన్ అయిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే రుద్రాణి రాహుల్ పక్కకు వెళ్లి తల పట్టుకుంటారు. ఎంత షాక్ నేను ఊహించలేదంటే నేను ఊహించలేదు అని అనుకుంటారు. ఏది ఏమైనా ఇది మనకు కలిసొచ్చే విషయమే రాహుల్, ఇక నుంచి మనం కావ్యకు సపోర్ట్ చేయాలి. ఏది ఏమైనా కావ్య తన ప్రాణాల్ని వదులుకుంటుంది కానీ తన బిడ్డ ప్రాణాల్ని వదిలిపెట్టదు. దాంతో కావ్య కడుపు తీయించుకోకుండా మనం తనకి సపోర్టుగా నిలబడి ఉంటే చాలు, రాజు భయమే నిజమవుతుంది, కావ్య చస్తుంది అని రుద్రాణి ఫిక్స్ అయిపోతుంది. మరోవైపు కృష్ణమూర్తి కనకం ఇద్దరు ఎమోషనల్ గా ఇంటి బయటే బాధగా ఉన్న రాజు దగ్గరికెళ్లి రాజు గొప్ప మనసును మెచ్చుకుంటారు. ఇంతలో కావ్య లగేజ్ తీసుకుని మరి వచ్చి, అమ్మా నాన్న ఇక నేను ఇక్కడ ఉండాల్సిన పని లేదు అంటూ పదండి ఇంటికి వెళదాం అని రాజుతో అంటుంది. అక్కడితో నేటి ఎపిసోడ్ అయిపోయింది. అయితే కమింగ్ అప్ లో కావ్య బిడ్డను తీయించుకోను అని మరోసారి దుగ్గిరాల వారితో చెప్పేస్తుంది. దాంతో సీతారామయ్య కావ్యను పిలిచి ఆవేదనగా, అమ్మా కావ్య, నీ ప్రాణాల మీదకి తెచ్చుకుని ఈ కుటుంబాన్ని చీకటి చేస్తావో వాణ్ణి పిచ్చోణ్ణి చేస్తావో నీ ఇష్టం తల్లి అని అంటాడు. మరి కావ్య మారుతుందా లేదా చూడాలి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.